మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ శుభాభినందనలు కన్యారాశి ఈ సెప్టెంబర్ మాసంలో ఈ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది వారికి కలిగే అనుకూల ఫలితాలేంటి ప్రతికూల ఫలితాలేంటి జీవిత భాగస్వామి విషయంలో వచ్చే స్పర్ధలేమిటి ఇలాంటివన్నీ తెలుసుకుందాం ఈ వారు అమ్మవారికి ప్రత్యేక నిన్న మొన్నటిదాకా శ్రావణ మాసంలో అంతా మీకే పూజ చేశారు అది గుర్తుపెట్టుకోండి ఈ మాసంలో కొన్ని రంగాల్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి కొన్ని రాగంలో సవాళ్ళు ఎదుర్కొంటాయి కెరీర్ కానీ విద్య కానీ కుటుంబ జీవితం కానీ ప్రేమ బంధాలు కానీ ఆర్థిక పరిస్థితి కానీ మంచి కీలకమైనటువంటి చేంజ్ అయ్యే అవకాశం నెలలో ఉంది అలాగే ప్రతి అడుగు జాగ్రత్తగా సరైన విధంగా ప్లాన్డ్గా వేయటం అవసరం ఆర్థిక పరంగా కన్యారాశి వారికి సెప్టెంబర్ మాసం కూడా హెచ్చుతగ్గులతో కూడి ఉంటుంది నెల ప్రారంభంలో మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశం ఉంది అది కూడా లగ్జరీగా ఉండే వాటికి ఫ్యాషన్గా ఉండే వాళ్ళకి ఈ కాస్మెటిక్స్కి ఎక్కువ ఖర్చు పెడతారు మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవటము అనవసరమైన కొనుగోలుకు దూరంగా ఉండటం మీకే మంచిది పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి రుణాలు ఇవ్వటానికి సరైన సమయం కాదు దయచేసి ఎవరికి డబ్బులు ఇవ్వబాకండి ఈ నెల ద్వితీయార్థంలో మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది ఆదాయం పెరుగుదల మార్గాలు మీకు ఆయాచితంగా వస్తాయి వడ్డీ వ్యాపారం కానీ కమిషన్ ఆధారిత వ్యాపారం చేసే వాళ్ళకి అయితే మంచి అనుకూలంగా ఊహించని విధంగా లాభాలు కలుగుతాయి ఇక స్టాక్ మార్కెట్లో కూడా ఆల్రెడీ పెట్టుబడి పెట్టిన దానికి మంచి డివిడెండ్లు వచ్చే అవకాశం కూడా ఉన్నది జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ ఆదాయాన్ని ముదుపు చేసుకోవచ్చు అలాగే లాటరీల వంటి ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది అయితే అవి శాశ్వతం కాదు స్పెక్యులేషన్ ఎప్పుడూ శాశ్వతం కాదు ఒక స్థిరమైన మరియు మెరుగైన ఆర్థిక స్థితిలోకి పెట్టుబడి పెట్టడానికి వ్యవహరించండి అది ఉపయోగపడుతుంది వృత్తిపరమైన విషయాల్లో కన్యా రాశి వారికి సెప్టెంబర్ మాసం కొంత హెచ్చుతగ్గులతో దగ్గులతో కొడుకుని ఉంటుంది మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు మీ సహోద్యోగులతో చిన్న చిన్న విషయాల అభిప్రాయ భేదాలు రావచ్చు అపార్ అర్థాలు కూడా తలెత్తవచ్చు కనుక కొద్దిగా మనసు స్థైర్యం చేసుకొని పారదర్శకంగా ఉండటానికి ప్రయత్నించండి పారదర్శకంగా మీరు ఉన్నారనే విషయాన్ని ఎదుటివాడికి ఎనలైటింగ్గా చెప్పటానికి ప్రయత్నించండి వాళ్ళకి అది నమ్మే విధంగా మీరు ప్రయత్నించగలగాలి మీరు చేసే పనిలో ఏకాగ్రత లోపించడం మానసిక ఒత్తిడి కలిగేటువంటి గ్రహస్థితిలో ఉంటుంది కానీ ఎప్పుడైతే నిబద్ధతతో వ్యవహరిస్తారో సంయమనంతో వ్యవహరిస్తారో అది మీ విజయానికి ప్రథమమెట్టు అవుతుంది కనుక నిబద్ధతతో పూర్తి చేయటము ఏకాగ్రతతో పనిచేయటము ఈ నెలలో చాలా అవసరం సెప్టెంబర్ మాసంలో కృషి మరియు అంకిత భావంతో ఆధారపడి ఉంటుంది విజయం సాధించాలనేటువంటిది మీ విద్యార్థులకు శ్రమతో కూడుకున్న ఫలితాన్ని ఇస్తుంది రకరకాలైన ఆటంకాలు కానీ ఏవి పెద్దవి కాదు మీ మనస్సును డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి ఇతర వ్యాపకాలపై ఆసక్తి పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటాయి ఖచ్చితంగా నిబద్ధతతో మీరు గనుక వ్యవహరించి వీటన్నింటినీ కూడా అవాయిడ్ చేసుకుంటే ప్రాపర్గా విద్యార్థిలో మీకు ఒక మైలురాయి వంటిది పునాది ఏర్పడుతుంది కాబట్టి ఈ నెలని ఎక్కడ వృధా చేసుకోకుండా మీ ఉపాధ్యాయుల సహాయంతో సహకారంతో సీనియర్ల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళితే అద్భుతమైన ఫలితాలు లభిస్తారు దీన్ని మిస్ చేసుకోబాకండి ఒక సానుకూలమైన అంశం ఏమిటంటే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు అద్భుతమైన విషయాలు సాధిస్తుంది కాకపోతే డైవర్షన్ కాకుండా చూసుకోండి మీ మనస్సుని మీ కృషికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది ఎటువంటి నిరాశకి తవ్వకుండా పూర్తి ఆత్మవిశ్వాసంతో మీ ప్రయత్నాలు కొనసాగించండి బలమైన అవకాశాలు విజయం సాధించడానికి ఉన్నాయని తప్పకుండా చెప్తున్నాను విదేశాలతో ఉన్నత విద్య అభ్యర్చాలనే కళలు కోరుకున్న వాళ్ళకి విద్యార్థులకి ఈ మాసం సువర్ణావకాశంగా ఉన్నది వీసాలు పాస్పోర్ట్లు చక్కగా టక్ టక్క అవుతాయి మీరు వెళ్ళి ప్రయత్నించటమే ఆలస్యం ఉన్నత విద్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ పరిశోధన రీసెర్చ్ వాటికి కానీ మీ పత్రాలు ప్రతిపాదించటం చాలా కీలకమైన నెలగా దీన్ని తీసుకోండి ఉపయోగించుకోండి అలాగే విద్యార్థులకు పరధ్యానాలకు ఎప్పుడూ లోను కాకండి వ్యావరింగ్లోంచి బయటికి రండి టెబండ్గా ముందుకెళ్ళండి ఖచ్చితంగా గోల్ రీచ్ అయ్యి క్యాచ్ చేసి విజయాన్ని మీ సొంతం చేసుకోండి మీ కుటుంబ సభ్యులతో మీ బంధాలు ఎప్పుడూ కూడా బలపడతాయి కాకపోతే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన ప్రేమ ఆప్యాయతలు పెరిగే విధంగా మీరు వ్యవహరించండి ఎక్కువ సమయం గడపటానికి కలిసి సంతోషకరమైన కార్యక్రమాల్లో పాల్గొనటానికి పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు చేయటానికి వేడుకలలో పాల్గొనడానికి అనుకూలమైన సమయం దాన్ని సద్వినియోగం చేసుకోండి మీ తల్లిదండ్రుల ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయి మీ బీగత భాగస్వామి కూడా అనుబంధం బలపడుతుంది ప్రాపర్గా ఈ రెండింటినీ ఉపయోగించుకొని మీరు ముందుకు వెళ్ళండి నెల ద్వితీయార్థంలో పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి నెలాఖరికి వచ్చేసరికి గ్రహాలు అనుకూలంగా మారడం జరుగుతుంది మీ సహోద్యోగులు మరియు పై అధికారులతో ఉన్న సంబంధాలు మెరుగుపడతాయి మీ అభిప్రాయాలు గౌరవించటము మీ పనిని గుర్తించటము మిమ్మల్ని ఐడెంటిఫై చేయటం నేర్చుకుంటారు అందరూ ఇది మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మంచి అవకాశంగా ఉంటుంది మీ ఎక్సలెన్స్ని ఎక్స్పోజ్ చేయడానికి కరెక్ట్ ప్రాపర్ వేలో ఉపయోగించండి మీరు ఖచ్చితంగా విన్ అవుతారు నెలాఖరిలో మంచి లాభాలు పొందే అవకాశం ఉంది కొత్త భాగస్వామ్యాలు ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనగా ఉంది అంటే కొత్త వెంచర్ని స్వీకరించడానికి కానీ కొత్త పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవడం కానీ పార్ట్నర్తో కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడానికి కానీ అనుకూలంగా ఉన్నది కొంచెం నిపుణుల సలహా తీసుకుని ముందుకు వేయండి ప్రేమ సంబంధాల్లో ఉన్న వాళ్ళకైతే ప్రారంభంలో అనుకూలంగా ఉంటుంది కొంచెం మధురానుభూతులు శృంగారతపరితమైన క్షణాలు కలిసి వస్తాయి కానీ వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి కుటుంబ సభ్యుల నుండి ఆమోదం పొందటానికి కొంచెం ప్రయత్నించి కష్టసాధ్యంగా చేసుకోండి అలాగే ఈ నెల మధ్యలో కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది మీ ఇద్దరి మధ్య అహము అపార్థాలు ప్రైడ్ అండ్ ప్రెజడెస్ దీని కొంచెం జాగ్రత్తగా ఉండి వ్యవహరిస్తే మీ బాండింగ్ నిలబడుతుంది మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినటం నేర్చుకోండి మీ కోపాన్ని నియంత్రించుకోండి అనవసరమైన మాటలు అనకుండా వాళ్ళు చెప్పేది పూర్తిగా విని ఒక థర్డ్ పర్సన్ లాగా ఆలోచించి మిమ్మల్ని మీరు ఒక థర్డ్ పర్సన్ లాగా తీసుకుని మీరు ఒక డైరెక్షన్లో నిర్ణయం తీసుకోవడానికి మీకు మీరు చాలా సలహా ఇచ్చుకోవడం అది మీకు చాలా ఉపయోగపడుతుంది నెలలో ఆరోగ్య విషయానికి వస్తే నెల మొత్తం ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురిగినప్పటికీ కూడా అప్రమత్తంగా ఉండటం ఎంతైనా అవసరమని ఇండికేట్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా చేస్తున్నాను అలాగే ఈ ఐ రిలేటెడ్గా దృష్టి సంబంధ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది కంప్యూటర్లు మొబైల్ ఫోన్లని ఎక్కువగా చూడబాకండి వాటి ద్వారా ఈ నేత్ర సంబంధమైనటువంటి దృగ్గోచర సంబంధమైనటువంటి దృష్టికి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది చక్కగా పరిశుభ్రమైన వాతావరణంలో పెరగండి చల్లని నీటితో కళలను తుడుచుకుంటూ ఉండండి ఈ కొంత బలహీనటువంటి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకోండి మానసిక ఒత్తిడి నుంచి స్ట్రెస్ నుంచి బయటపడండి యోగా ధ్యానము మెడిటేషను ఒక కామిక్ సీరియల్స్ ఆహ్లాదకరణ విషయంలో గడపటం ఒక పచ్చని వాతావరణం తిరగటం మీకు మంచిది ఈ నెలలో ఆరోగ్యం పట్ల చురుకుగా ఉండి అవసరమైన జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్య సమక్షల్ని ఈజీగా అధిగమించవచ్చు ఇక పరిహారం విషయానికి వస్తే ఏంటంటే మీరు చక్కగా ప్రశాంతమైన మనసుతో నిరంతరం రెండు పుట్లా కూడా మీ ఇష్టదైవాన్ని జపం చేయండి అది నమశివాయ కావచ్చు నమో నారాయణ కావచ్చు ఓం శ్రీమాతే నమ కావచ్చు ఈ నిరంతర నామ జపం చేయటం ద్వారా మీ లోపల వైబ్రేషన్ పర్ఫెక్ట్గా జరిగి మీకు ఉన్నతమైన ఐడియాలజీని ఇవ్వటానికి సంయమనంతో మీరు వ్యవహరించడానికి ఇన్నోవేటివ్గా సమయస్ఫూర్తిగా సమయానికి తగ్గట్టుగా మనస్సును వికసించటము ప్రభావితం చేయటం వల్ల ప్రాపర్ వేలో ఐడియాలజీ పనిచేయటం ద్వారా ఈ అన్నెసెసరీ వాటిని జాగ్రత్తగా కంట్రోల్ చేయాలి అని లోపల ఆత్మసాక్షి చెప్పే విధంగా ప్రేరేపితమవుతుంది మీరు సద్మార్గంలోకి వెళ్ళటానికి మీరు జారిపోకుండా ఆపటానికి ఈ భగవన్నామం ఎంతో ఉపయోగపడుతుంది అది విష్ణునామం కావచ్చు శివనామం కావచ్చు దేవీనామం కావచ్చు జపం చేయండి ఉదయం సాయంత్రము ఖచ్చితంగా నూట ఎనిమిది తక్కువ లేకుండా ఈ నెల అంతా చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తుంది మీ రాశి వాళ్ళని గట్టెక్కించేది ఈ మంత్రజపం మాత్రమే ఇంకే రకమైన పరిహారం అక్కర్లేదు చక్కగా ప్రశాంతమైన మనస్తత్వంతో ఉండి మీరు అద్భుతమైన విషయాలను పొందుతూ అద్భుత అభివృద్ధిని కూడా కన్యా రాశి వాళ్ళ పొందాలని సెప్టెంబర్ మాస శుభాకాంక్షలతో ధన్యవాదాలు